ఈ ఎపిసోడ్ నెంబర్ పంతొమ్మిది, శ్లోకం పంతొమ్మిది, సౌందర్యలహరి శ్లోకం యొక్క అర్థము, దాని యొక్క ఉపయోగం తెలుసుకుంటున్నాం. ఈ శ్లోక పారాయణ వల్ల అమ్మవారి అనుగ్రహం పొందడమే కాక దంపతుల మధ్య ఏదైనా విభేదాలు ఉంటే తొలగుతాయి. అలాగే సర్వస్త్రీ వశంకరణ కూడా ఇది ఉపయోగపడుతుంది. కానీ దీన్ని దురుపయోగం చేయకూడదు. చేస్తే ఈ దీని ఫలితం ఉండదు. ఇందులో బీజాక్షరాలు దాగి ఉన్నాయి. వీటి ద్వారా మీరు పారాయణ చేయాలంటే గురుపదేశం చాలా ముఖ్యం. గురుపదేశం లేకుండా ఇవి చేయలేరు. తప్పకుండా గురువును ఆశ్రయించి వారి ద్వారా మీరు ఉపదేశం తీసుకొని చేస్తే ఫలితం అద్భుతంగా ఉంటుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి పంతొమ్మిదవ శ్లోకం. ముఖం బిందుం కృత్వా కుచయుగమధస్తస్య తదధో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషితే మన్మథకలాం. ససద్య సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం.
ఓ హరపురుని పట్టపురాణి, ఏ ఉపాసకుడు ఒక బిందువును ముఖముగా, దానికి దిగువ రెండు బిందువులను కుచయుగముగా, దాని క్రిందగా శక్తి సంకేతాక్షరముగు హరార్థము అనగా శివునిలో సగము శక్తిగా ఉన్న నీవు నిన్ను భావించి గా భావించి నీ కామరాజ బీజమును ధ్యానించునో అతడు వెంటనే వనితలను అనురాగంతో కలత చెందించుచున్నాడుటకు చాలా స్వల్పమైన విషయం. ఎందుకనగా సూర్యచంద్రులే చనుగవగా కలిగిన ముల్లోకాలనే అతడు భ్రమించుచున్నాడు. సూర్యచంద్రస్తనోదవ్య అన్న సూక్తి ప్రకారము సూర్యచంద్రులు దేవీ స్తనములు, వారు మనకిచ్చేది చైతన్యమే కదా. సర్వలోకాలనే అధీనం చేసుకునే శక్తిని పొందిన వారికి అల్ప విషయాలు లెక్కలోకి రావు. విషయసుఖాలకు జయించడమే లోకవశ్యం అని గ్రహించాలి ఈ శ్లోకంలో. ఇందులో దాగిన లలితా సహస్రనామంలోని నామాలు కామ కళారూప క్లీంకారి కేవల గుహ్య అనేవి దాగి ఉన్నాయి. గాయత్రి వంటి మంత్రములు మొక్కలు నేరుగా పొందే మాదిరి సూర్యశక్తిని నేరుగా పొందడానికి ఉద్దేశింపబడినది. మనం ఆధునిక విజ్ఞాన శాస్త్రం వలె కేవలం భౌతిక బలం సమకూర్చుకోవడంతో ఆగిపోకూడదు. గాయత్రి జపం మనలో అంతరంగిక మథనం ద్వారా మేధస్సును పదును పెట్టిస్తుంది. తీక్షణంగా తమ యొక్క బుద్ధిని అత్యంత అత్యంతికమైన గమ్యానికి చేరడానికి అవసరమైన ఆధ్యాత్మిక బలాన్ని ప్రసాదిస్తుంది. అటువంటి సూర్యశక్తి మన చే ప్రేరితమై సవిత అని పిలువబడుతుంది. మనకు జీవనాన్ని జీవాన్ని జన్మను ప్రసాదించిన తల్లి సావిత్రి అని పిలువబడుతుంది. ఈ శక్తి అంబిక తల్లి అన్నింటికీ మూలము, సమస్త జీవజాలములకు స్తన్యాన్ని అనుగ్రహించేది అయిన పరాశక్తిలో భాగమే కదా. శంకర్ల వారు ఈ సందర్భంలో చంద్రుని కూడా ప్రస్తావిస్తున్నారు. చంద్రకిరణముల నుండి మనం పొందే రక్షణ లేక పోషణ ఏమిటి? చల్లని చంద్రకిరణముల నుండి మనకు ఒక విధమైన పోషణ లభిస్తుంది. అదీ కాక మూలికలకు రోగ నివారణ శక్తి చంద్రకిరణముల వలనే లభిస్తుంది. సూర్యుని చేత ప్రసాదింపబడిన ఆహారం మితి నియమం లేక తినడం ద్వారా సంక్రమించే అనారోగ్యాలకు, రుగ్మతలకు చంద్రకిరణముల చేత పోషింపబడిన మూలికల ద్వారానే ఉపశమనం లభిస్తుంది. ఇది ఆయుర్వేదం తెలుపుతుంది. ఇటువంటి మూలికలన్నింటిలోనూ సోమలత ప్రధానమైనది. వేదం ప్రకారం సోముడంటే చంద్రుడు. చంద్రుని సారం సోమరసం ఈ ప్రపంచమునకు అమృతం వంటిది. సోమయజ్ఞం ప్రధాన కార్యము సోమలత నుండి పిండిన రసం సమర్పించడమే. యోగి సహస్రారం నుండి అర్పించే అమృతమునకు కూడా ఈ చంద్ర సంబంధం ఉందని ఇక్కడ నిగూఢంగా తెలియబడింది. సముద్రంలోని కెరటాలు ఆకర్షణ శక్తి వల్ల ఏర్పడుతున్నాయి. ఋతువులు, ఋతుపవనములు, వర్షము అన్నీ చంద్ర సంబంధమైనవే కదా. సూర్యకిరణాల వలన నీరు ఆవిరై వర్షంగా వర్షించి సస్యాభివృద్ధి చేస్తుందన్న విషయం మనం తెలిసిన విషయమే. ఈ విధంగా సూర్యుడు మనకు ఆహారం ప్రసాదించి జీవించి ఉండేటట్లు చేస్తున్నాడు. అయితే సముద్రం తరంగాలకు వర్షాన్ని కలిగించడంలో పాత్ర ఉంది. తరంగాలను సృష్టించడంలో చంద్రుని పాత్ర ఉంది. కాబట్టి చంద్రుడు కూడా మనల్ని పోషిస్తున్నాడన్నమాట. మనకు చంద్రసూర్యులనే రెండు వక్షోరుహములతో అంబిక అన్నపూర్ణేశ్వరిగా స్తన్యాన్నిచ్చి కాపాడుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు కదా. సూర్యుని వేడిమి, చంద్రుని చల్లదనం వలన ప్రపంచ పోషణ జరుగుతుందన్న వైజ్ఞానిక సత్యాన్ని అంబిక సమస్త జీవజాలములకు సస్య స్తన్యమిచ్చి పోషిస్తుందన్న భక్తిభావంతో ఇక్కడ వివరించబడింది. ఈ అనుగ్రహమంతా అంబిక ప్రసాదించే జ్ఞానశీర్షపు చినుకులే కదా. ఇంత నిగూఢమైన భావాన్ని దృష్టిలో ఉంచుకొని శంకర్ల వారు అమ్మవారికి సూర్యచంద్రుల స్తనములుగా గల దానిగా అభివర్ణించారు ఈ శ్లోకంలో. ఇక్కడ దేవీ స్తనములు పచ్చని బంగారు రంగులో ఉంటాయని వర్ణించారు. పై కొనలు నలుపు కదా, కనుక రజోగుణ తమోగుణ స్వభావమునకు స్తనములు రంగును బట్టి చిహ్నములుగా గ్రహించవచ్చు. అనగా రజోస్తమ గుణములు బలసి ద్వంద్వ స్వరూపములైన హృదయంను ఆక్రమిస్తున్నాయి. వాటి యందు లీనమై ఉన్న సత్వగుణము ఇంకా పుట్టని క్షీర సంపద వంటిది. భర్త సమాగమం వలననే ఇది జరుగుతుంది. ఇచ్చట పరమేశ్వరుని హస్తస్పర్శ వలన సత్వగుణము సమృద్ధిగా ఏర్పడుతుంది. కామమునకు భర్త సమాగమం తద్వారా మాతృత్వం ఫలం లభిస్తుంది. భక్తుని యొక్క భక్తికి భగవంతుని సమాగమము తద్వారా జగన్మాతృత్వము ఏర్పడుతుంది.
స్త్రీ పురుషుల సమాగమనం ప్రేరణ వల్ల కలిగే ఫలితము గర్భధారణ. గర్భం ధరించాకనే కదా శిశువు శిశువు ఉదయిస్తాడు. దాంతోపాటే చనుపాలలోకి పాలు రావడం జరిగేది. కామశాస్త్రరీత్యా స్త్రీకి మన్మథ బాధ రేకెత్తించి ఆమెను చిత్త విభ్రమానికి లోను చేసి రతితో రజింప చేయాలంటే అందుకు సాధకుడికి అతి ముఖ్యమైనది స్త్రీత్వ చిహ్నాలైన స్తనయోని భాగాలను పరిపూర్ణంగా హృదయానికి హత్తుకోవాలి. వాటిని గూర్చి తలంపులు నిరంతరం మదిలో మెదలాలి. ఇది పూర్తిగా మనస్సంబంధమైన విషయం. దేవీ సాక్షాత్కార సాధనకు కూడా ఇటువంటి మనోభావన సంబంధమైనదే. రెండు సందర్భాల్లో కూడా ఏకాగ్రత, లగ్నత చాలా ముఖ్యము. కాబట్టి ఈ శ్లోకాన్ని నిష్టగా నలభై ఐదు రోజులు పూజించాలి. రోజుకు పన్నెండు వందల సార్లు జపం చే చేస్తే చేయాలి. పాలు, తేనె, అరటిపళ్ళు నైవేద్యంగా సమర్పించాలి ప్రసాదంగా. అన్ని రకాల వశీకరణాలకు ఇది తిరుగులేని మంత్రం. కానీ ఇది దురుద్దేశంతో చేస్తే మాత్రం ఎలాంటి ఫలితం ఉండదు. అమ్మవారి అనుగ్రహం కలగడానికి ఈ శ్లోకం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రయత్నించి చూడండి. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.